మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2013-14 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ఆనాటి ప్రధానోపాధ్యాయులు, గురువులు ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా చదువుల తల్లి సరస్వతి మాతా చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆనాటి ప్రధానోపాధ్యాయులు, గురువులు, విద్యార్థిని విద్యార్థులు వారి మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ వారి అనుభవాలను పంచుకున్నారు. అనంతరం గురువులను శాలువా, బొకే, మెమోంటో జ్ఞాపకాలతో సన్మానించి వారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సమ్మేళనంలో పూర్తి బాధ్యతలు స్వీకరించిన రవికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని గట్టుపల్లి రవి, పవన్ కళ్యాణ్, శ్రీకాంత్, బి మధు, పరమేష్, గట్టుపల్లి మల్లేష్, ఆలేటి శ్రీరామ్ పాల్గొన్నారు. విజయవంతం చేసిన మా తోటి స్నేహితులు, మా క్లాస్మేట్స్ వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని అన్నారు.
ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇక్కడ టైం తక్కువ ఉంది కాబట్టి అందరికీ ఒకేసారి నమస్కారం చెప్తున్నాము. అయితే మనము ఏ వయసులో ఆ పని చేస్తున్నప్పుడు ఆ వయసులో వచ్చేటటువంటి సంఘటనలు, సందర్భాలు ఏవైతే ఉంటాయో అవి మనము అప్పుడు చాలా కష్టంగా అనిపిస్తాయి. వాటినప్పుడు ఎంజాయ్ చేయలేము. అదే ఆ వయసు నుంచి బయటకు వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఒకసారి మళ్ళీ బడికి వెళ్ళి మళ్ళీ చదువుకుంటే ప్రతిరోజు పొద్దున్నే అమ్మ చేసినటువంటి ఇంత బ్రేక్ఫాస్ట్ ఏదైనా సరే, అది నిన్నటి మిగిలినటువంటి అన్నమైనా సరే తిని ఒకసారి బడికి వెళ్ళి మళ్ళీ హాయిగా బడిలో మధ్యాహ్నం భోజనం చేసుకుని సాయంత్రం 5, 4:30, 5 దాకా స్కూల్లోనే ఉండి ఇంటికి వచ్చి మళ్ళీ చదువుకుంటే బాగుండు అనేటువంటి ఇప్పుడు అనిపిస్తుంది. కానీ ఆ వయసులో మనకు అట్లా అనిపించలేదు. సార్లు చెప్పే పాఠాలు కానీ, నీతి వాక్యాలు కానీ, లేదా క్రమశిక్షణ కానీ అవన్నీ మనకు ఒకప్పుడు ఇబ్బంది అనిపిస్తాయి. ఈ రోజు మీరు చేస్తున్నటువంటి పని కొంతమంది సంతోషంగా చేస్తున్నారు, కొంతమంది తప్పదు, ఇది చేయకపోతే నా బాధ్యతలు, నా కుటుంబ బాధ్యతలు నేను నిర్వర్తించలేనటువంటి ఆ ఐషంలో కూడా పని చేస్తుంటారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత, మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఆలోచిస్తే ఇప్పుడు చేస్తున్నటువంటి పని అప్పుడు మనకు చాలా ఈజీగా ఉండేది, నేను ఆ సమయంలో ఆ పని బాగా చేస్తే బాగుండేది అని అనుకుంటాను. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఏ పని చేసినా సరే ఆ చేస్తున్నటువంటి ఆ ప్రజెంట్, ఆ వర్తమానం.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా?
అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
అలాగే మా తోటి ఫ్రెండ్స్కు నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు మహేష్ సార్. నేను ప్రస్తుతం టోల్గేట్లో డ్యూటీ చేస్తున్నా. రీసెంట్గా నాకు 102లో డ్యూటీ వచ్చింది సార్. 102లో పైలట్ 102లో నెక్స్ట్ మంత్ జాయిన్ కావాలి. ఇంతకు ఎస్బీఐ కాంట్రాక్ట్ నుండి బ్యాంక్ నుండి చేస్తుండే ఇంతకుముందు టోల్గేట్లో. ప్రస్తుతం రీసెంట్గా 102లో జాబ్ వచ్చింది. Apply. Okay, thank you.
Good afternoon, sir. Hello, friends. I'm Bhavani. I'm completed BCom. Now I'm doing nothing because of my child, but I'm taking care about my family. I'm a good housewife and good wife to my husband. But
certificate.
a good mother to my child. In future, I might be do any job and I will. In previous, I'm doing beautician course. But one thing I want to share about one thing, it is crazy thing about Kalyan, Adi, about examination in school.